Amaravati రాజధాని రైతుల సమస్యల్ని 6 నెలల్లో పరిష్కరిస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ తెలిపారు. సిఆర్డీఏ కమిషనర్, అడిషనల్ కమిషనర్, రైతు జేఏసీ ప్రతినిధులతో త్రిసభ్య కమిటీ సమావేశమైంది. భూ వివాదాల కారణంగా పనుల్లో జాప్యం ఏర్పడిందన్నారు. వాటిని పరిష్కరించేందుకు ప్రత్యేక చర్యలు చేపడతామన్నారు మంత్రులు. ఇక 25 గ్రామాలను డెవలప్ చేసేందుకు 5 సంస్థలకు కాంట్రాక్ట్ ఇచ్చామంటున్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి Vijay Chandran face to face.
రాజధాని ప్రాంతంలో రైతులకు సిఆర్డీఏకి మధ్య కొంత గ్యాప్ ఏర్పడింది. వాళ్ళేవో సమస్యలన్నింటినీ చెప్తా ఉన్నారు. అంతేకాకుండా అధికారులు స్పందించడం లేదు, ప్రభుత్వం స్పందించలేదు అనేటువంటి ఆరోపణలు కూడా మీడియా ముఖంగా చేస్తూ ఉన్నారు. దీనిపై మనతో మాట్లాడడానికి మంత్రి నారాయణ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు చూస్తే రాజధాని ప్రాంతంలో రైతులందరూ కూడాను డైరెక్ట్గా మిమ్మల్ని అయితేనేమి, మీ ఎమ్మెల్యే శ్రావణ్ గారిని అయితేనేమి, తర్వాత సిఆర్డీఏ కమిషనర్ని, అధికారులను వీళ్ళనే టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే కనుక చాలా లొసుగులు ఉన్నాయి, కొంతమంది మిస్గైడ్ చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మరి దీన్ని ఎట్లా చూడాలి? గ్యాప్ను ఎట్లా మీరు క్లియర్ చేస్తారు?
అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రైతు సోదరు ల్యాండ్ ఇచ్చారో 98% పూర్తి చేసామండి. ఒక 2%కి అనేక కారణాలు, legal, court issues, family dispute, చనిపోయిన వాళ్ళు, ఇలాంటి వాటి వల్ల యాక్చువల్గా కొందరు ఎన్ఆర్ఐ అమెరికాలో అటుంటాం, అవన్నీ కూడా అనలైజ్ చేసామండి యాక్చువల్గా. అయినప్పటికీ ప్రతిరోజు 30 నుంచి 60 మంది యాక్చువల్గా 60 మందికి ప్లాట్ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. 30 to 60 మొన్నటి వరకు 90 అవుతున్నాయి, ఇప్పుడు అయిపోతా వస్తున్నాయి కాబట్టి 30 to 60 ఇవన్నీ కూడా యాక్చువల్గా ఈ సమస్యలన్నీ కూడా ఒక 3 months to 6 months అయ్యేటట్టుగా అటు కేంద్ర మంత్రివర్యులు చంద్రశేఖర్ కావచ్చు, శాసనసభ్యులు శ్రావణ్ కావచ్చు, మేము కూర్చొని అధికారులతో మాట్లాడుతూ 1 by 1 అన్నీ 1 by 1 యాక్చువల్గా అంటే లీగల్ ఇష్యూస్ రాకుండా, మెయిన్గా ఏంటంటే లీగల్ ఇష్యూస్ కాంప్లికేషన్స్ రాకుండా ముందుకు తీసుకుపోయి కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఈ జరీబు భూములు అయితేనేమి, తర్వాత చెరువులు అయితేనేమి, ఈ గ్రామ కంటాలు అయితేనేమి, ఈ ఇష్యూస్ ఎక్కువగా కనపడుతున్నాయి. అంతేకాకుండా ఈ అధికార యంత్రాంగము ఏ మిస్టేక్ చేసినా కూడా భవిష్యత్తులో తాము జైలుకు పోవాల్సి వస్తున్నటువంటి, ఇలాంటి కేసుల్లో ఎదుర్కొంటాం, కేసులు ఎదుర్కోవాల్సి వస్తున్నటువంటి ఆందోళన కూడా అధికార వర్గాల్లో కూడా కనపడుతోంది. మరి దీన్ని చక్కదిద్దడం ఎట్లా?
ఖచ్చితంగానండి రైతుల సమస్యలన్నీ సాల్వ్ చేయాలా. ఎవరికన్నా జరీబు కానీ ఇచ్చుంటే దాన్ని స్టడీ చేయమని యాక్చువల్గా 1 month time additional commissioner గారికి ఇచ్చాము. ఎవరైతే జరీబ్ అని రిక్వెస్ట్ చేస్తున్నారో అవి కూడా స్టడీ చేయమన్నాం. గ్రామ కంటాలు ఆ రోజు రైతులందరితో కూర్చొని శాటిలైట్ పిక్చర్స్ తీసుకొని ఒక 6-7 పాయింట్స్ మీద బేస్ చేసుకొని ఆ రోజు అందరం కలిసి చేసాము. దాని ప్రకారం అలాట్ చేసాం.
అలా కాకుండా ఎవరికన్నా ఎక్స్ట్రాగా అలాట్ చేసామని ఏదన్నా ఉంటే అది ఇస్తే అవన్నీ వెరిఫై చేస్తామని చెప్పాం. అదేవిధంగా కొంతమంది మాకు ఎక్స్ట్రా ఇవ్వండి, మేము కూడా గ్రామ కంఠం దాంట్లోకి వస్తామన్నారు. ఆ 6-7 పాయింట్స్ ప్రకారం దాన్ని వెరిఫై చేయమని యాక్చువల్గా ఇచ్చాం. దానికి కూడా 1 మంత్ టైం ఇచ్చాం అధికారులకి.
ఇది సమస్యలు ఏమి లేకోకుండాను తర్వాత అధికారులకు, తర్వాత లేకుంటే తమకైతేనేమి ప్రభుత్వానికి ఈ రైతులతో ఎటువంటి సమస్యలు లేకోకుండా వాళ్ళ అనుమానాలన్నింటినీ కూడా క్లియర్ చేసేందుకోసం అని చెప్పేసి తాము నిరంతరం కృషి చేస్తున్నారు. అటువంటి సమస్యలు ఏమీ ఉండవని చెప్తున్నారు. ఏవి ఏదైనా కూడా ఏమైనా నియమ నిబంధనలకు అనుకూలంగానే వీటిని పరిష్కారం చేస్తామని చెప్పేసి మంత్రి నారాయణ స్పష్టం చేస్తా ఉన్నారు. కెమెరామెన్ నాగరాజుతో విజయచంద్రన్, అమరావతి.